ప్రియమిత్రులారా, భారతదేశం తీసుకున్న నిర్ణయాలు మాత్రము చాలా అమోఘం. ఎందుకంటే శత్రు దేశాల వాళ్ళు మనకు మన మానవత్వం మీద లేదా మన సమాజంపై విరుచుకుపడటం పైశాచికంగా కాశ్మీర్ పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా పహల్గామ్ ఏరియాలో వాళ్ళు నరమేధం చేయటం మరి దారుణం. పైగా మతాన్ని అడిగి తెలుసుకొని కన్ఫర్మేషన్ చేసుకొని వాళ్ళు చేసిన నిర్వాకం ఇది బాహ్య ప్రపంచం కాదు, యావత్ ప్రపంచము విశ్వంలో అంటే ఇతర దేశాలు ఉన్న వాళ్ళని కూడా కలవరపాటుకు గురి చేసింది. కానీ ఆ రోజు ఎవరైతే కొత్తగా నవ కొత్త జంట పెళ్లి చేసుకొని కేవలం ఆరు రోజుల్లోనే విహారయాత్రకు పోయిన ఆ సందర్భంలో ఒక తెలుగింటి ఆడపడుచు నుదుటి బొట్టుని ఏ విధంగా తూడ్చారో సింధూరం, కాబట్టి ఆ సింధూరం అనే వర్డ్ని వాడుకొని మన భారతదేశం, మన భా మన భారత వైమానిక దళం మరియు మన త్రివిధ దళాధిపతులు వాళ్ళు చేస్తున్న తీసుకున్న నిర్ణయం వారికి ప్రత్యక్షంగా పరోక్షంగా భారత ప్రధానమంత్రి గారు మరియు అన్ని విపక్ష పార్టీలు కూడా సపోర్ట్ ఇవ్వడం వల్ల కఠినమైన నిర్ణయం తీసుకొని పాకిస్తాన్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యలకు తిప్పికొట్టే విధంగా ఉగ్రవాదులకు సంబంధించిన స్థావరాలను తొమ్మిది చోట్ల దాడి చేసి నేలమట్టం చేయడం అది చాలా గొప్ప పరిణామం. కాబట్టి మేము human rights and anti corruption association తరపున మేము భారత జవాన్లను అభినందిస్తున్నాము. భారత జవాన్లతో పాటు భారతదేశ ప్రధానమంత్రి మరియు విపక్ష పార్టీలందరికీ, ఎందుకంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఇప్పుడు ఎంఐఎం పార్టీ కూడా తీసుకున్న నిర్ణయం బాగుంది, ఈ యాక్షన్ కూడా బాగుందని సమర్థించడం, ప్రోత్సహించడం, బలపరచడం కూడా ఇది మన గొప్పతనానికి నిదర్శనమని నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన అనుష మేడం, ఆమె ముఖ్యంగా సోషల్ యాక్టివిటీస్గా ఉంటూ సోషల్ మీడియా ద్వారా మరి ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళలో ఉన్నటువంటి ఇబ్బందులను అర్థం చేసుకొని వాళ్ళ సమస్యను పరిష్కరించే దిశగా అడుగులేస్తున్నారు. ఇప్పుడు మేడం గారిని మాట్లాడవలసిందే కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఏంటంటే జరిగిన దాడి ఏదైతే ఉందో అది మనము అంత ఈజీగా తీసుకోలేము అన్నది వాళ్ళకి కూడా తెలుసు. ఏ క్షణాన ఏం చేస్తారని వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ వార్ ఎప్పుడు వస్తుంది ఏంటి దాన్ని ముందు జాగ్రత్తగా వాళ్ళకు వాళ్ళు ఒక సిగ్నల్స్ ఇచ్చుకుంటూ టిల్ డేట్ వరకు కూడా వాళ్ళు భయభ్రాంతులుగానే బతుకుతున్నారు. చేసిన చిన్న తప్పుకి ఇవాళ పాపం ఆ దేశం కానివ్వండి మన దేశం కానీ అన్యాయ ప్రజల్ని చంపడానికి ఎక్కడా లేదు. అందులో ఒకటి పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తుందో దాన్ని మనం తీవ్రంగా ఖండిస్తున్నాము, వాళ్ళ దేశ ప్రజలు కూడా ఖండిస్తున్నారు. స్టిల్ వాళ్ళకి ఇంకా ఏంటంటే వాళ్ళ మైండ్ పనిచేస్తలేదు, వాళ్ళ బుర్ర ఏదైతే ఉందో మోకాల్లో ఉంది కాబట్టి సో వాళ్ళ బుద్ధి వచ్చేటట్టు మన ఇండియన్ ఆర్మీ విత్ త్రివి త్రివిధ దళాలు ఏవైతే ఉన్నారో లేడీస్ని ఎస్పెషల్లీ ఆపరేషన్ సింధూర్ అనేది ఎందుకు పెట్టారంటే, చంపిన చాలా మందిలో అది ఏ మతం అనేది కూడా కనుక్కొని మరీ చంపారు. సో చచ్చిపోయిన వాళ్ళలో క్రిస్టియానిటీ వాళ్ళు కూడా ఉన్నారు, హిందూస్ కూడా ఉన్నారు. సో మన భారతీయ సంస్కృతి ప్రకారము భర్తను చంపేశారు కాబట్టి వాళ్ళ నుదుట బొట్టు, వాళ్ళకి ఏదైతే పెళ్ళైన వాళ్ళకి ఉండాల్సినవి, ఒక ఆడపిల్లకి ఉండాల్సిన అన్ని రకాల సౌభాగ్యంగా ఉండాల్సిన అన్ని వసతులు అంటే I mean అన్నీ తీసేసినట్టు వాళ్ళు బిహేవ్ చేశారు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పేటట్టు ఆపరేషన్ సింధు అని చెప్పేసి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి దాన్ని వాళ్ళు ఆపరేషన్ సక్సెస్ చేశారు. సో ఇప్పటిదాకా చాలామంది చనిపోయారు, ఓకే వెల్ అండ్ గుడ్. అట్లనే మన దేశంతో పాటు టూరిస్ట్గా వచ్చిన ఫారినర్స్ని కూడా చంపేశారు. సో ఇప్పుడు చనిపోయిన వాళ్ళలో లాస్ట్ టైం ఈ ఉగ్రదాడికి ఎవరైతే మూల ఆధారం ఎవరైతే మెయిన్ పర్సన్ ఉన్నారో ఆయన చనిపోయినందుకు అమెరికన్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ దేశానికి చెందిన చాలా పెద్ద జర్నలిస్ట్ చంపేశారు అతన్ని nineteen ninety one I guess ఆ ఇయర్లో చంపేశారు. సో ఇవాళ ఆయన చనిపోయినందుకు కూడా ఆ దేశంలో చాలామంది జర్నలిజం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఇండియా మీరు ఇది చేసింది తప్పు అని ఎవరు చెప్పట్లేదు. మనకి మన ఇరు దేశాల వా అంటే మన పక్క దేశాలు నైబరింగ్ కంట్రీస్ కానివ్వండి, ఓవరాల్ మన నాటో కానివ్వండి, సో మనకందరు సపోర్ట్ ఉన్నారు. మన దేశ ప్రజలు ఎస్పెషల్లీ మనము మతాన్ని, హిందూ మతాన్ని ఎవరైతే ఇచ్చేస్తున్నారో మేము వదిలిపెట్టము. ఇది ఒక నారి రూల్ చేసిన దేశం కూడా. సో చేతుల్లో గాజులు కట్ వేసుకొని కూర్చున్నారు వాళ్ళేమో కానీ మన దేశ ప్రజలు ఎవరు కూర్చోలేదు. నరేంద్ర మోదీ గారు ఎవరైతే ఉన్నారో మన ప్రెసిడెంట్ ప్రధానమంత్రి గారు, వీళ్ళు ఆడ ఆడవాళ్ళని టార్గెట్ చేసుకుంటూ చంపారు కాబట్టి వీళ్ళని కంటి కన్ఫర్మ్గా ఆడవాళ్ళే లీడ్ చేయాలి. ఇది ఏదైతే ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసిందో వాళ్ళని ఇద్దరు మెయిన్ లీడ్గా లేడీస్ని పంపించి ఆపరేట్ చేసి ప్రోగ్రామ్ అనేది చాలా సక్సెస్ చేశారు. సో అందరం ఏ సిచ్యువేషన్ వచ్చినా ఫ్యూచర్లో వారు కానీ ఏది కానీ అందరూ ధైర్యంగా నిలబడి మన దేశాన్ని మనం సపోర్ట్ చేసుకోవాలి. Thank you.
అయితే వారి గురించి కూడా ఒక వీడియో వారి గురించి కూడా ఒక వీడియో సోషల్ మీడియాలో వచ్చింది. అది కూడా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా దాన్ని కూడా అందరూ అనుసరించాలి. నిజంగా ఇప్పుడు యుద్ధం అంటూ వస్తే మనం ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఏ విధంగా మనం ప్రవర్తించాలి అనేది మన మిత్రులు అది కూడా సోషల్ మీడియా ద్వారా ఒక వీడియో వచ్చింది, ఒక సోదరి పంపించారు. దాన్ని కూడా ఇప్పుడు ఈ ద్వారా చూపిస్తారు, చూడండి. మన ఈశ్వర్ గారు అంటే human right and anti corruption association కార్యవర్గ సభ్యులు గారు ఈ యొక్క దాడి గురించి, మనం తీసుకున్న చర్యల గురించి ఆయన మనోభావాల్ని మన అందరికీ వివరిస్తున్నారు, చూడండి.
అందరికీ నమస్కారం. మన పుల్వామా మన త్రివిధ దళాలు అతి గొప్పగా చాకచక్యంగా ఒక ఇరవై ఐదు నిమిషాలలో కంప్లీట్ చేసినారు. అసలు మనకు ఎప్పుడు యుద్ధం చేసినారో, ఎప్పుడు బాంబులు వేసినారో కూడా మనకు తెలియకుండా ఏ మాత్రము భారతదేశానికి ఏమాత్రం నష్టపోకుండా, అది కూడా భారతదేశ మన పాకిస్తాన్ పౌరులకు కూడా ఎలాంటి నష్టము లేకుండా చాకచక్యంగా ఉగ్రవాదులను హతమార్చినందుకు నిజంగా త్రివిధ దళాలకి నా హ్యాట్సప్. ఇప్పటివరకు పాకిస్తాన్ ఏమనుకుందంటే ఎన్ని దుశ్చర్యలు చేసినా మన ఇండియా మీదనే మొత్తం ఇప్పటివరకు ప్రతి ఎన్నో టెర్రరిజం చేసినారు. సో దీనికి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం ఏదో చేతగాని వాళ్ళము, వీళ్ళ మీద ఇట్లనే కవ్వింపు చర్యలు చేస్తూ ఉంటుంటే వీళ్ళు గాజులు వేసుకుని ఉంటారు అని అనుకున్నారు. కానీ ఇండియా ఇప్పటివరకు సహనం అనేది పాటించింది. కానీ ఎంతవరకు సహనం ఉంటారు, ఒక లిమిట్స్ ఉంటాయి దేనికైనా. కానీ ఇవన్నీ ప్రపంచ దేశాలు అన్నీ చూసినాయి, అన్నీ చూసి అందరికీ వివరించిన తర్వాతనే దాడులు చేసినారు. అది కూడా పాకిస్తాన్ పౌరులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, వాళ్ళ వాళ్ళ కూడా మిలిటరీ దళాలకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓన్లీ టెర్రరిజం చేసిన వాళ్ళ మీదనే దాడి చేసి ఇంత గొప్ప ప్రపంచానికే ఈరోజు భారతదేశం చాటి చెప్పింది. మేము ఎలాంటి దాంట్లో తక్కువ లేము, మా పైన ఎలాంటి ఈగ వాలినా ఖచ్చితంగా మేము ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నాము. రేపటి దినం పాకిస్తాన్ కూడా ఎలాంటి దాడులు మన పైన చేసినా మొత్తం త్రివిధ దళాలు రెడీగా ఉన్నాయి. ప్రతి దానికి జవాబు ఇవ్వడానికి భారతదేశం రెడీగా ఉంది. దీని తరపున మన త్రివిధ దళాలకు, మన నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కానీ ఓకే మిత్రులారా, అయితే ఇంకా ఇప్పటికీ దినదిన గండం నూరేళ్ల ఆయుస్సు అన్న చందంగా భారతదేశం తీసుకునే నిర్ణయాల వల్ల పాకిస్తాన్ ప్రభుత్వము విలవిలలాడుతూ గజగజ వణికిపోతూ భయభ్రాంతులకు గురవుతూ ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఊహించుకొని అది వాళ్ళు కాలం గడుపుతున్నారు. ఎందుకంటే చూడండి, మనము వాళ్ళ స్టేట్మెంట్ ఏది చూసినా కూడా ఎప్పుడు భారతదేశం విరుచుకుపడుతుందో, ఎప్పుడు యుద్ధం చేస్తుందో, ఎటు నుంచి వస్తుందో, ఏం జరుగుతుందో అని ఆలోచించుకోలేని అయోమయ స్థితిలో ఉన్నటువంటి పాకిస్తాన్ ప్రభుత్వము ఇప్పుడు దినదిన గండం నూరేళ్ల ఆయుస్సుగా గడపడం నిజంగా అది మన భారతదేశం గొప్పతనం, మన యొక్క శక్తి సామర్థ్యాలకు నిదర్శనంగా భావిస్తూ, ఎందుకు అంటే ముఖ్యంగా ప్రతి ఒక్క జవాన్ దగ్గర నుంచి ప్రతి ఒక్క కమాండర్ అందరికీ మేమైతే human right and anti corruption association తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ అభినందిస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు మరి ఇటువంటి చర్యలు అంటే పాకిస్తాన్ ఎటువంటి కవ్వింపు చర్యలు తీసుకున్నా కూడా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేయడమే కాకుండా ధీటైన సమాధానం చెప్పగలరని నమ్మకం ఉంది కాబట్టి మేము మరొక్కసారి అభినందిస్తూ భారత జవాన్లు, కమాండర్లు ప్రతి ఒక్క భారతదేశంలో ఉన్నటువంటి ఈ యుద్ధానికి సంబంధించిన ప్రతి ఒక్క జవాన్లందరికీ మేము human right and anti corruption association తరఫున అభినందిస్తూ
జై బోలో Bharat మాతాకి జై.
We stand with you.
జై. మేమందరం మీకు సపోర్ట్ ఉంటాము. ప్రతి yes మేమం Yes మేమందరం మీకు సపోర్ట్ ఉన్నామని తెలియజేయడానికి ఈ వీడియో.
We stand with you, Indian Army. We stand with you.
అందరికీ నమస్తే. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పక షేర్ చేసి అందరికీ చేరే విధంగా చేస్తారని భావిస్తూ మీ పవర్ కోటేశ్వరరావు. అందరికీ నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఒక జర్నలిస్ట్గా అనేకంటే ఒక బాధ్యత కలిగిన భారత పౌరుడిగా, as a citizen of India నాకున్న రెస్పాన్సిబిలిటీతో ఈ మాటలు చెప్తున్నాను. వాతావరణం మారుతోంది, కొంత యుద్ధ సంకేతాలు కనిపిస్తున్నాయి. పూర్తిస్థాయి యుద్ధమా, సగం యుద్ధమా, పార్షియల్ యుద్ధమా, ఏదైనా ఒక రీతిలో యుద్ధానికి భారత ప్రభుత్వం సన్నద్ధమవుతున్న వాతావరణం క్రియేట్ అయిపోయింది. మాక్ డ్రిల్స్ జరగబోతున్నాయి. అలాగే అటు అన్ని రకాలుగా దౌత్యపరంగా, ఆర్థిక పరంగా, స్ట్రాటజిక్గా అన్ని రకాలుగా పాక్ను ఒంటరి చేసే పోరాటం భారత్ స్టార్ట్ చేసింది. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒకవేళ యుద్ధ వాతావరణం క్రియేట్ అవ్వడానికి పరిస్థితి ఆ దిశగా అడుగులు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ కుతంత్రాలకు కొదివే లేదు. ఎందుకంటే భయపడుతుంది కాబట్టి ఆ భయంలో ఏమైనా చేయొచ్చు. అంతకు మించి పాకిస్తాన్ సానుభూతి పరులు, టెర్రరిస్ట్ స్లీపర్ సెల్స్ మన దేశంలో కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళు ఎలాంటి చర్యలకైనా ఉపక్రమించవచ్చు. అందుకే భారత ప్రభుత్వం మాక్ డ్రిల్స్ను సన్నద్ధమవుతోంది. మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కూడా మోర్ విజిలెంట్గా ఉండాలి. ఇదేదో సరదాగా చెప్తున్నాను అనుకోవద్దు. ఖచ్చితంగా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ కూడా ఆ స్థాయిలో వస్తోంది. ప్రధానంగా గేటెడ్ కమ్యూనిటీసు చాలా అలర్ట్గా ఉండాలి. రేపొద్దున స్లీపర్ సెల్స్ లోపటికి ఎంటర్ కావచ్చు, సడన్గా కాల్పులకు తెగబడవచ్చు, లేదంటే గేటెడ్ కమ్యూనిటీస్లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి చాలా ఈజీగా వాటిని తమ అధీనంలోకి తీసుకుని కొంత భద్రతా దళాలని డిఫెన్స్లో పెట్టొచ్చు, కిడ్నాప్స్ చేయొచ్చు. అందుకు చాలా జాగ్రత్తగా ఉండాలి. గేటెడ్ కమ్యూనిటీసు, అపార్ట్మెంట్స్, కాలనీలు, కాలనీ అసోసియేషన్స్ బీ అలర్ట్గా ఉండండి. కొత్త వ్యక్తులను ఎంటర్ చేయనీయొద్దు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా పరిశీలించండి.
చాలా ఈజీగా ఎవరికి వే అవుట్ ఇవ్వద్దు. మీరు కూడా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ గేటెడ్ కమ్యూనిటీస్లో ఆర్డబ్ల్యూఎస్, అలాగే కాలనీల్లో అసోసియేషన్స్, అపార్ట్మెంట్లో చిన్న అసోసియేషన్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను చెబుతుంది చాలా సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే చాలా దేశాల్లో కొంత దేశాల మధ్య గ్యాప్ వచ్చేటప్పుడు, యుద్ధ వాతావరణం క్రియేట్ అయ్యేటప్పుడు ఇలాంటివి జరిగాయి. అందుకు బీ కాషియస్, మీరు కూడా మోర్ విజిలెంట్గా ఉండాలి. అవసరమైతే షాపింగ్ మాల్స్, ఈ షాపింగ్లు తగ్గించుకోండి. రెస్టారెంట్లకు వెళ్ళటము, బాగా జనసమ్మర్దం ఉన్న ప్రాంతాలకు వెళ్ళడం తగ్గించుకోండి. కాంటు బట్టి అయితే ప్రయాణాలు చేయండి. సాఫ్ట్ టార్గెట్స్ ఉంటాయి. టెంపుల్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, రైల్వే స్టేషన్లు కానీ, షాపింగ్ మాల్లు కానీ, గేటెడ్ కమ్యూనిటీస్ కానీ, ఇవి these are called soft targets టెర్రరిస్టులకి. Symbolic targets ఏంటి? ఒక పార్లమెంటు, ఒక అసెంబ్లీ, ఒక డిఆర్డిఓ, ఒక భాభా అటమిక్ రీసెర్చ్ సెంటర్, ఇవి సింబాలిక్. అంటే అది కొడితే దేశం మొత్తం హడలిపోతుంది, ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించవచ్చని. మన పహల్గామ్లో జరిగింది సాఫ్ట్ టార్గెట్. అలాగే మనం నేను ఇందాక చెప్పినవన్నీ కొన్ని సాఫ్ట్ టార్గెట్లు ఉన్నాయి. అందులో గేటెడ్ కమ్యూనిటీస్, అపార్ట్మెంట్ ఇవి కూడా ఉన్నాయి. కాబట్టి బీ కాషియస్. ఎవరైనా ఐదుగురు ఆయుధాలతో ఐదుగురు టెర్రరిస్టులు కానీ స్లీపర్ సెల్స్ కానీ లోపలికి ఎంటర్ అయ్యి కాల్చితే అడిగే దిక్కు లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, మనల్ని అధీనంలోకి తీసుకొని మనల్ని కిడ్నాప్ చేసి వాళ్ళ కోరికల్ని, డిమాండ్లను తీర్చుకునే వాతావరణం కూడా క్రియేట్ అవ్వచ్చు. అలాంటి వాటికి కూడా ఆలోచన చేస్తున్నారనేది మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్. యాజ్ అ జర్నలిస్ట్గా నేను ఈ వార్కి సంబంధించి, వీటన్నిటికి సంబంధించి చాలా వీడియోస్ చేస్తున్నాను, డిబేట్స్ చేస్తున్నాను, అందరితో మాట్లాడుతున్నాను, ఆర్మీ అధికారులతో మాట్లాడుతున్నాను. అందరితో మాట్లాడిన తర్వాత మీ అలర్ట్ చేస్తున్నాను. Be cautious, be cautious, be cautious. నేను ఇంతకు మించి నేను చెప్పలేను. అప్రమత్తంగా ఉండండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్యామిలీ జాగ్రత్త, మీరు కూడా దృష్టి పెట్టండి. కొంచెం ఏమాత్రం అనుమానాస్పదంగా ఉన్నా పోలీస్ వర్గాలకి, భద్రతా వర్గాలకు అలర్ట్ చేయండి. మీరు భారతీయులే, మీరు భారతదేశంలో పుట్టారు. దేశం ఇప్పుడు ఇబ్బందికర పరిస్థితి ఎదుర్కొంటోంది, సన్నద్ధమవుతున్న వాతావరణం క్రియేట్ అవుతుంది. కాబట్టి మీరు కూడా అందులో భాగం కావాలి. మాక్ డ్రిల్స్ పెట్టారంటే దాదాపు ప్రీ వార్కి ఇది సంకేతం. వార్ మాత్రం ఏదో ఒక రూపంలో రాబోతుంది, ఇది రాసుకోండి. అది మధ్యస్థ వారా, చిన్నవారా, పెద్దవారా అనేది మాత్రం రాబోతుంది. దానికి తగ్గట్టుగా మీరు అందరూ ఏర్పాట్లు చేసుకోండి. బీ కాషియస్, సిద్ధంగా ఉండండి, మెంటల్లీ ప్రిపేర్ అయి ఉండండి. మనకి దేశమే ముఖ్యం, దేశం లేకపోతే మనం లేము. మనకి తల్లిదండ్రులు ఎంత ముఖ్యమో దేశం కూడా అంతే ముఖ్యం. నువ్వు ఈ దేశంలో పుట్టావు, నువ్వు ఇండియన్గానే నీకు గుర్తింపు. రాష్ట్రము, కులము, జాతి, పార్టీ, చెత్త చెదారాన్ని ఈ కొద్ది రోజులు పక్కన పెట్టేయండి బాస్, పక్కన పెట్టేయండి. We are all one. రెండోది, మత ఘర్షణలకి, మతాల మధ్య ఘర్షణలు పెట్టడానికి కూడా టెర్రరిస్టులు, స్లీపర్ సెల్స్ ప్రయత్నం చేస్తాయన్నది ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరిస్తున్నాయి. అలాంటివి ఏమైనా ఎక్కడైనా క్రియేట్ అయితే అందులో ఇన్వాల్వ్ కావద్దు, అది పెద్దది కాకుండా చూసుకోండి. దాని వెనక కూడా వ్యూహం ఉండొచ్చు.
ఇది చాలా కాషియస్గా మిమ్మల్ని అందరినీ అలర్ట్ చేయడానికి నేను చెప్తున్నాను యాజ్ సీనియర్ జర్నలిస్ట్గా. Be alert, be alert, be alert. ఎక్కడ చూసినా బీ అలర్ట్ గుర్తుపెట్టుకోండి. తాగి తందనాలు ఆడటము, పేకాట్లు, చెత్త చెదారాలు ఇవన్నీ పక్కన పెట్టండి. కొద్ది రోజులు దేశం కోసం ఆలోచించండి.
నీ పలుకే ప్రకంపనం, నీ పిలు.